ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులతో మరొకసారి మధ్య ప్రాచ్యం అగ్నిగుండంగా మారింది. ఇరాన్ ఇప్పటికే ఇజ్రాయెల్పై ప్రతీకార దాడులను ప్రారంభించింది. అంతేకాదు, అమెరికా లక్ష్యంగా దాడులు చేస్తామని ప్రకటించింది. అంటే ఈ యుద్ధం ఆ రెండు దేశాల మధ్య మాత్రమే కాదు, ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసినా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు రక్షణ నిపుణులు.
మిడిల్ ఈస్టులోని శక్తివంతమైన దేశాల్లో ఒకటి ఇరాన్. పైగా ఆ దేశం అణ్వాయుధాల శక్తిని కూడా కలిగి ఉన్నట్లు చెప్పుకుంటోంది. తన జోలికి వస్తే ఊరుకునేది లేదని ఆల్రెడీ ఇజ్రాయెల్కు చెప్పింది. అయినా ఇజ్రాయెల్ వెనక్కి తగ్గకుండా ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్పై సైనిక దాడులకు దిగింది. ఇలా ఎందుకు దాడులు చేస్తోందంటే ఇరాన్కి ఇంకా అణ్వాయుధ శక్తి లేదని, ఇరాన్ చేపడుతున్న అణు కార్యక్రమాన్ని అడ్డుకోవడమే లక్ష్యంగా ఈ దాడులు చేస్తున్నామని ఇజ్రాయెల్ తెలిపింది. ఇరాన్ గనుక అణ్వాయుధాలను తయారు చేసుకుంటే అది తమ ఉనికికి ప్రమాదమని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అంటున్నారు. తాజా దాడులు అణు కార్యక్రమాలు జరుగుతున్న ప్రదేశాల్లోనే జరిగాయి. మున్ముందు మరిన్ని దాడులు చేస్తామని కూడా బెంజమిన్ నెతన్యాహు అన్నారు. అయితే ఇరాన్ వాదన మరోలా ఉంది. అమెరికా, ఇజ్రాయెల్ చేతులు కలిపి తమపై కుట్రలు పన్నుతున్నాయని, అందువల్ల తమ రక్షణ కోసం తాము అణ్వాయుధాలు తయారు చేసుకుంటున్నామని ఇరాన్ అంటోంది. అయితే అంతర్జాతీయ సమాజం దీనికి ఎలాంటి అనుమతి ఇవ్వలేదు. కానీ ప్రపంచంలో చాలా దేశాలు తమ రక్షణ కోసం అణ్వాయుధాలను తయారు చేసుకుంటున్నాయి. అలా చేసుకోని కారణంగానే ఉక్రెయిన్ సర్వనాశనమైంది. అదే ఉక్రెయిన్ దగ్గర అణ్వాయుధాలు ఉండి ఉంటే రష్యా ఈ స్థాయిలో యుద్ధానికి దిగేది కాదు అనే అభిప్రాయం ఉంది. ఇరాన్ చేపట్టిన అణు కార్యక్రమం గురించి ఇజ్రాయెల్ ఎప్పటి నుంచో టెన్షన్ పడుతోంది. ఇరాన్ అణు కార్యక్రమాన్ని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏ ఒప్పుకోలేదు. ఆ సంస్థ కూడా అనధికారికంగా అమెరికా కంట్రోల్లో పనిచేస్తుంది. అందువల్ల అమెరికాకి వ్యతిరేకంగా మారిన ఇరాన్ని ఐఏఈఏ ఏమాత్రం సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. అయితే ఇరాన్ ఇదివరకటిలా చిన్న దేశం కాదు. ఇప్పుడు ఆ దేశం శక్తివంతమైన దేశం. ఇజ్రాయెల్ కంటే ఇరాన్ ఎక్కువ శక్తివంతంగా మారింది. అందువల్ల తమపై దాడి చేస్తే ఇరాన్ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. ఇజ్రాయెల్ దాడుల వెనుక అమెరికా ఉంది అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ దాడులకు సంబంధించి ఇజ్రాయెల్తో సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తోంది. ట్రంప్ ఇరాన్తో అణు ఒప్పందం కోసం చర్చలు జరపబోగా ఇరాన్ ఈ చర్చల్ని తిరస్కరించింది. తాజా దాడులపై ఇరాన్ రక్షణ మంత్రి స్పందించారు. ఈ దాడులకు అమెరికా మద్దతు ఉంది కాబట్టి తాము అమెరికా సైనిక స్థావరాల్ని టార్గెట్ చేసుకుని ప్రతీకార దాడులు చేస్తామని హెచ్చరించారు. మధ్యలో ఈ అమెరికా పాత్ర ఏంటంటే, ఈ దేశం మిడిల్ ఈస్టుపై తన కంట్రోల్ ఉంచుకోవడం కోసం అక్కడ ఇజ్రాయెల్ లాంటి తన మిత్రదేశాల భూభాగంలో సైనిక స్థావరాలు ఏర్పాటు చేసుకుంది. వాటిని దెబ్బ కొడితే అమెరికాకి బుద్ధి చెప్పినట్లవుతుంది అనేది ఇరాన్ ఆలోచన. అందుకే ఇజ్రాయెల్తో పాటు అమెరికాకి కూడా మంట పుట్టేలా సైనిక స్థావరాలపై దాడి చేస్తామంటోంది. ఇరాన్ గనుక ప్రతీకార దాడులు చేస్తే ఇజ్రాయెల్ మరింతగా దాడులు చేసే ప్రమాదం ఉంటుంది. అప్పుడు అమెరికా రంగంలోకి దిగవచ్చు. ఇలా ఈ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం వైపు అడుగులు వేసే ప్రమాదం ఉందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే రష్యా ఉక్రెయిన్ వార్ అలాగే ఉంది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కొనసాగుతోంది. ఇప్పుడు ఇరాన్తో కూడా కయ్యం ఉంటే అరబ్ దేశాలు అనివార్యంగా ఇరాన్ వెనుక నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఉక్రెయిన్ యుద్ధంలో తనకు సాయం చేసినందుకు కృతజ్ఞతగా ఇరాన్కు రష్యా ఖచ్చితంగా అండగా నిలబడుతుంది. అలాగే చైనా కూడా మొదటి నుంచి ఇరాన్కు మద్దతుగా మాట్లాడుతోంది. యుద్ధం మొదలు పెట్టడం సులభమే, కానీ దానిని ఆపడమే కష్టం. రష్యా ఉక్రెయిన్ వార్ని నాలుగేళ్లుగా చూస్తున్నాం కదా.